వెంటనే తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు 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 వెంటనే.
అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి. పింఛన్లు మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. విద్యుత్ బిల్లులు పెంచి ప్రజలపై చంద్రబాబు మోయిన భారాన్ని మోపారని యలమంచిలి మాజీ ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. యలమంచిలిలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపులకు నిరసనగా ర్యాలీ నిర్వహించారు. అధికారులకు వినతిపత్రం అందజేశారు. చంద్రబాబు పాలన అధ్వానంగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడలేదని ఆయన ప్రశ్నించారు. ఆ భగవంతుడు చంద్రబాబు మనసు మార్చి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని కోరుతున్నట్టుగా చెప్పారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు బొద్దపు ఎర్రదొర, లాలం రాంబాబు, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. యువి రమణమూర్తిరాజు మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ప్రజలందరూ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాకపోతే దీని మీద రిప్రజెంటేషన్ పెట్టిన ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చిన ఏమాత్రం కూడా చలనం లేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా ఒక పెన్షన్ తప్ప, అది కూడా పెన్షన్లు కూడా మళ్ళీ స్క్రూటినీ చేస్తూ చాలా మందికి పెన్షన్లు ఎగ్గొడదామని చూస్తున్నారు. అదేవిధంగా రైతు భరోసా కానీ, మత్స్యకార భరోసా కానీ, లేకపోతే తల్లి దీవెన కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఏది కూడా అమ్మఒడి కానీ, అదే తల్లి దీవెన కదా, ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా మరి ప్రభుత్వం నుంచి ఎన్ని రిప్రజెంటేషన్లు పెట్టి ఎన్నిసార్లు ధర్నాలు గొడవలు చేసినా సరే ఎక్కడ చలనం లేదు. అంటే అధికారంలోకి వచ్చే ముందర మరి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ కాదు కదా, ఒక్క పథకం ఒక్కటంటే ఒకటే చేశారు తప్ప మిగిలిన ఏమి చేయలేదు. ఇవాళ ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు అది పూర్తిగా అటకెక్కిపోయినట్టే. ఎందుకంటే కేవలం ప్రభు అధికారంలోకి రావడం కోసం అబద్ధాలు ఆడారు తప్ప, మరి ఇంత మటుకు ఇన్ని కబుర్లు చెప్పిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఎక్కడే మాట్లాడట్లేదు. ఆయన అది అంటలేదు, ఇదే అంటలేదు, ఏమి సైలెంట్గా ఊరుకున్నారు ఆయన. మరి అందువల్ల ప్రస్తుతం ఇమ్మీడియట్గా ప్రభుత్వం దిగొచ్చి ఇవన్నీ కూడా ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో హామీలు అన్నీ అమలు పరచాలా. ముందు అన్నింటికంటే ఇంపార్టెంట్ చిన్నవాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీలు కూడా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారని చెప్పి హామీ ఇచ్చారు. అవి కూడా ఇవాళ అందరూ కూడా బిల్లులు పే చేస్తారు. అందువల్ల ప్రభుత్వం దిగొచ్చి మరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు, ఆ భగవంతుడు కూడా ఆయన మనసు మార్చి ఇవన్నీ కూడా ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా ఆయన మనసు మార్చి నెరవేర్చాలని చెప్పి అవన్నీ కూడా.